ఆ వచనం చదువు మనకు ఒకసారి. మార్కు సువార్త 5వ అధ్యాయం 24, 5వ అధ్యాయం 25 వచనం.
12 ఏండ్ల నుండి
12 ఏండ్ల నుండి
రక్తస్రావ రోగము కలిగి
రక్తస్రావ రోగము కలిగి ఒక స్త్రీ ఉండెను.
ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి
ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు
తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడి ఆమె యేసును
ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన
విని, నేను ఆయన వస్త్రమును మాత్రము
వస్త్రమును మాత్రం ముట్టిన బాగుపడుదును అనుకోనేను.
బాగుపడి.
దేవుని స్తోత్రం. ముట్టాక అనుకుందా, ముట్టక మునిపే అనుకుందా? ఏమో అప్పుడు ముట్టిందా? ఆమె ముట్టలేదండి అప్పటికి. ఆమె విశ్వాసం ఎంత గొప్పదండి. మనం ఒకసారి అలా చేయాలి. ఆమె ముట్టితే నేను బాగుపడిపోతానని కన్ఫర్మ్ చేసేసుకుంది. సందేహము లేకుండా మీరు నమ్మండి, విశ్వాసం ఉంచండి అని ప్రభు ఎందుకు చెప్పాడు? శిష్యులకు గొప్ప పాఠం నేర్పారు అక్కడ. మీరు అపనమ్మకము లేకుండా నమ్మాలి, మీరు అపనమ్మకం లేకుండా ప్రార్థన చేయాలి, అపనమ్మకం లేకుండా నాకు స్వస్థత కలిగింది అనుకోవాలి, అపనమ్మకం లేకుండా వస్తుందో రాదో, వెళ్తామో వెళ్ళమో, కొంటామో కొనమో, ఉందో లేదో, కలిగిందో లేదో, దొరికిందో లేదో, ఇవి ఉండకూడదు.